వినిపిస్తుందా చివరికి? ఎందుకంటే వెనుక వెనుక కూర్చున్న వాళ్ళు వినిపించకపోతే వాళ్ళ అదృష్టం. ఎందుకంటే ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అసలే వినలేదనుకోండి హాయి కూర్చోవచ్చు. వినిపిస్తుందా? అంటే రిసౌండ్ వస్తుందా? కిటికీలు తెరిస్తే, కిటికీలు తెరవాలి, కిటికీలు తెరిస్తే కొంచెం. మీ అందరూ క్యాలెండర్లు చూశారు కదా, ఒకసారి తెరిచి చూడండి క్యాలెండర్. క్యాలెండర్లో
శ్రీరామ్
పైన ఎవరున్నారు? పైన బుద్ధుడు కదా. బుద్ధుని యొక్క నిజమైన పేరు సిద్ధార్థ. క్రీస్తుకు పూర్వము రెండు వేల సంవత్సరాల ముందు ఒక క్షత్రియ కుటుంబంలో జన్మించిన వాడు సిద్ధార్థ. ఆ తర్వాత బుద్ధుడయ్యాడు. బుద్ధుడు అంటే ఏంటంటే బుద్ధుడు is equal మానవత్వం, అంతేనా? బుద్ధుడికి మరో సిద్ధాంతం ఏంటంటే మానవత్వం. స్వామి వివేకానందని ఒకరు అడిగారన్నమాట. ఏమడిగారంటే, మా దేశం ప్రపంచంలో చాలా దేశాన్ని జయించింది, మీ భారతదేశం ప్రపంచంలో ఏ ఒక్క దేశాన్నైనా జయించిందా అని అడిగారు. ఇప్పుడు ఇంగ్లాండ్ ఉందనుకోండి, ఇంగ్లాండ్ యాభై ఎనిమిది దేశాలను జయించింది. అమెరికా నూట యాభై దేశాల మీద ఆధిపత్యం చెలాయించి కావలసిన దోచుకుంది. ఆ విధంగా ప్రపంచంలో ప్రతి దేశం ఇంకొక దేశాన్ని జయించడము, అనగదక్కడము చేశారు. మీ భారతదేశం ఏ ఒక్కరిని కూడా జయించలేదు అని అన్నారు. అప్పుడు వివేకానంద చెప్పాడు, మా దేశంలో పుట్టినటువంటి ఒక బాలుడు తర్వాత యువకుడై బోధి వృక్షం దగ్గర సాధన చేసి ప్రపంచంలో ఉండేటువంటి ఆగ్నేయాసియా దేశాలలో మానవత్వాన్ని ప్రబోధించి మీరు మనుషుల్ని జయించారు, మా బుద్ధుడు మనసులను జయించినటువంటి పుట్టినటువంటి దేశం భారతదేశం ప్రపంచం. మీరు ఎక్కడెక్కడ జయించారో అక్కడక్కడ మీ దేశాల మీద వాళ్ళకి వ్యతిరేకత ఉంది, ద్వేషం ఉంది. కానీ ఎక్కడెక్కడ మా బుద్ధుడు, మా బుద్ధుని యొక్క ధర్మము, మానవత్వము ప్రపంచానికి వెళ్ళిందో అక్కడక్కడ ఈ దేశం పట్ల అనురాగం ఉంది, ప్రేమ ఉంది. కాబట్టి మా దేశాన్ని చూస్తే ప్రపంచం అంతా స్నేహ హస్తాన్ని ఇస్తుంది, మీ దేశాన్ని చూస్తే శత్రు దేశాలుగా ప్రపంచం చూస్తుంది.
బుద్ధుని యొక్క శిష్యుడు ఆనందుడు. ఆనందుడు దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే ఒక గ్రామంలో బావి నీళ్లు చేదుతున్నటువంటి ఒక మహిళ అక్కడికి వెళ్ళి నీళ్ళు అడుగుతాడు బుద్ధుడు. బుద్ధుడి ఆ శిష్యుడు ఆనందుడు. ఆమె అంటుంది, నేను అంటరాని కులంలో పుట్టాను కాబట్టి నేను నీకు నీళ్లు తాగిస్తే మీ కులం పోతుంది అని అంటుంది. అప్పుడు ఆనందుడు అంటాడు, నేను నీళ్ళు అడిగాను, కులం అడగలేదు అంటాడు. ఆ విధంగా కులము కంటే గుణము మిన్న, లేక కులము కంటే మానవత్వము మిన్న అన్నటువంటి బుద్ధుని యొక్క జన్మస్థలి మన భారతదేశం. అటువంటి బుద్ధుడు ప్రారంభంలో క్షత్రియుడైనప్పటికీ కూడా అన్ని వర్గాలు, చివరికి మహిళలతో సహా అందరినీ కూడా తన యొక్క ధర్మంలోకి తీసుకోవడం కోసం ఆ విధంగా ప్రయత్నం చేశాడు. మనందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇస్లాంను స్వీకరించాలా, క్రైస్తవాన్ని స్వీకరించాలా, కమ్యూనిజం యొక్క జెండా పట్టుకోవాలా అని ప్రశ్న వచ్చినప్పుడు ఇవన్నీ కూడా విదేశీ భావజాల నుంచి వచ్చినటువంటి సిద్ధాంతాలు. ఈ భూమిలో పుట్టినటువంటి బుద్ధుణ్ణి నేను ఎంచుకుంటాని ఆ విధంగా ధమ్మపథంలో పోయినటువంటి అంబేద్కర్ కూడా బుద్ధుణ్ణి గౌరవించాడు. అందుకే బుద్ధుడు ఈ దేశానికి కాదు ప్రపంచానికి అందరికీ కూడా అతను ఆరాధ్యనీయుడు. బుద్ధుడి తర్వాత ఎవరున్నారు? ఆదిశంకర్. చిన్నపిల్లవాడు, అంటే ఎనిమిదేళ్ల వయస్సులో ఎనిమిదేళ్ల వయస్సులో నాలుగు వేదాలు పఠించడం కోసం శిష్యుడయ్యాడు. అంటే ఎనిమిదేళ్ల వయస్సులో అతని యొక్క విద్య ప్రారంభమైంది. అతను పుట్టింది ఎక్కడంటే కేరళలో కాలడీలో. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? హిమాలయాలకు వెళ్ళాడు. ఎన్ని కిలోమీటర్లు? మూడు వేల కిలోమీటర్లు. అంటే మూడు వేల కిలోమీటర్లు ఆ బాలుడు నడుచుకుంటూ హిమాలయాలకు వెళ్ళాడు. హిమాలయాల్లో అతని వారి శిష్యు వారి యొక్క గురువు ఉన్నారు. గురువును ఎత్తుకోవడం కోసం వెళ్ళారు. అక్కడ శిష్యరికం పొంది పూర్తి శిక్ష దీక్ష గ్రహించి అటు నుంచి భారతదేశంలో నాలుగు వైపులా వెళ్ళి మన ధర్మం కోసం నాలుగు పీఠాలు చతుర్ధామాలు పెట్టి ముప్పై రెండేళ్ల వయస్సులో, అంటే ఎనిమిదేళ్ల వయస్సులో శిక్షణ ప్రారంభించి ముప్పై రెండేళ్ల వయస్సు నాటికి దేశమంతటా మన యొక్క ధర్మాన్ని ప్రబోధించినటువంటి వ్యక్తి శంకరాచార్యుడు. చిన్నప్పుడు అతని పేరు శంకరుడు, తర్వాత ఆది శంకరాచార్యుడు అయ్యాడు. అతను కాశీపట్టణం, వారణాసి, బెనారస్ అంటుంటాం మనం. అటువంటి చోట స్నానం చేసి బయటికి వస్తుంటే ఎదురుగా ఒక చండాలుడు వస్తుంటాడు. చండాలుడు వస్తుంటే పక్కన శిష్యులు అంటారు, మా గురువు గారు వస్తున్నారు, పక్కకి జరుగు పక్కకి జరగంటారు. అంటే అప్పుడు ఆ చండాలుడు అంటాడు, నువ్వు ఎవరిని జరగమంటున్నావు అని అంటాడు అన్నమాట. ఈ శరీరాన్ని జరగమంటున్నావా, అంటే ఈ శరీరం ఎలా ఏర్పడుతుంది? భోజనం చేస్తే ఏర్పడుతుంది. అంటే తిండి తింటే ఈ శరీరం ఏర్పడుతుంది. మరి నువ్వు అదే తిండి తింటున్నావు, నేను అదే తిండి తింటున్నాను, మరి శరీరం జరుపమని ఎట్లా అంటావు? నా శరీరం తక్కువనా? నీ శరీరం నా శరీరం ఒకటే కదా. కాదు, శరీరాన్ని కాదు ఆత్మని జరగమంటే మన భగవద్గీతలో ఏం చెప్పబడింది? ఆత్మవత్ సర్వభూతాన్ని, అందరిలో భగవంతుడున్నాడు, అందరిలో భగవంతుడున్నాడు. మరి నేను భగవంతునే, ఈయనే భగవంతుడే, మరి భగవంతుడు భగవంతుడు జగమనొచ్చా అని ప్రశ్నిస్తారన్నమాట. ఆ యొక్క జవాబుకి అతను ఆనందపడి ఆదిశంకరుడు ఆ వచ్చినటువంటి చండాలుని యొక్క పాదాలు స్పృశిస్తాడు. అంటే తన యొక్క తప్పుని పొరపాటుని గ్రహించి దేశమంతటా ఈ రోజున ఆదిశంకరుని యొక్క స్తోత్రాలు, ఆదిశంకరుని యొక్క సిద్ధాంతం గల భారతదేశంలో కనిపిస్తుంది. ఆ సిద్ధాంతం పేరే అద్వైతం. ఏంటి అద్వైత్ అంటుంటాం కదా, అద్వైతం అంటే ఏంటి? రెండు కాదు, ఒకటే. మన ముఖాలు వేరు కావచ్చును, రంగులు వేరు కావచ్చును, భాషలు వేరు కావచ్చును, ప్రాంతాలు వేరు కావచ్చును. అంటే ఇంత భిన్నత్వం ప్రపంచంలో ఎక్కడుండదు. ఆఫ్రికా ఖండంలో ఎన్ని జంతువులు ఉంటాయో, ఎన్ని వృక్షాలు ఉంటాయో, మనుషుల మధ్య అన్ని వెరైటీస్ భారతదేశంలో ఉంటాయి, మిగతా చోట్ల ఉండదు. న్యూజిలాండ్ దేశం ఉందనుకోండి, అందరూ ఒకటే కలర్లో ఉంటారు, అందరూ ఒకటే ఇంగ్లీష్ మాట్లాడతారు, అందరూ ఒకటే యెహోవాను ప్రార్థిస్తారు. ఎవరింటికి వెళ్ళినా పిజ్జా బర్గర్ ఉంటుంది, పిజ్జా బర్గర్ లేకుండా ఇల్లు ఉండదు, ఏది తినేది, ఎందుకంటే గోధుమ తప్ప ఇంకోటి పండవు. అటువంటి ఒకే స్థితి ఉన్నటువంటి న్యూజిలాండ్ వాళ్ళు మన దేశానికి వస్తే మన దేశాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకు ఆశ్చర్యపోతారు అంటే కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పదివేల భాషలు, మూడు వేల కులాలు. కేరళలో ఉండేటువంటి గుళ్ళో పూజారి అంగి విడిచి అతను మామూలు ధోతి కట్టుకుని పూజ చేస్తే, అదే అమర్నాథ్లో, కాశ్మీర్లో అమర్నాథ్లో పూజ చేయాలంటే ఆయన అంగి విడవడు, ఎందుకంటే చలి కదా అని షర్ట్ వేసుకుని పూజ చేస్తాడు. అంటే ఇంత భిన్నమైనటువంటి స్థితులు సమాజంలో ఇక్కడ ఉండవు. కానీ ఇంత భిన్నత్వం ఉన్నా కూడా ఈ దేశం యొక్క సంస్కృతి ఒకటే, అందరము భరతమాత పుత్రులమే, భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే ప్రపంచానికి చాటి చెప్పిన దేశం మన భారతదేశం. ప్రపంచం ఇటువంటి భారతదేశం యొక్క సంస్కృతిని ప్రపంచానికి చాటినటువంటి వ్యక్తి ఆదిశంకరుడు. ఆదిశంకరుని తర్వాత ఎవరున్నారు? రామానుజుడు. రామానుజుడికి ముగ్గురు నలుగురు గురువులు. ఒక గురువులు గారు దగ్గరికి పిలిచారు. ఏమని పిలిచారు తెలుసా? అరే రామానుజ, నేను ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, ఈ మంత్రం ఎవరికి చెప్పొద్దు, ఈ మంత్రం ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే ఈ మంత్రం పఠించిన వాళ్ళు, అంటే ఈ మంత్రం పఠించిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, భగవంతుడి దగ్గరికి వెళ్తారు. కానీ ఈ మంత్రం నువ్వు వేరే వాళ్ళకి చెప్పావనుకో, నువ్వు నరకానికి వెళ్తావు అంటాడు. అప్పుడు ఆ దీక్ష తీసుకుని రామానుజాలు బయటకు వచ్చేసి ఒక పెద్ద గోపురం ఎక్కి ఆ గోపురం దగ్గర అన్ని వర్గాల ప్రజలు పిలిచి అందరికీ మంత్రదీక్షిస్తాడు.
అందరికీ మంత్రదీక్ష ఇవ్వగానే గురుగారు కోపడతారు. నేనేం చెప్పాను, ఇది నువ్వు చెప్తే నువ్వు నరకానికి వెళ్తావని చెప్పానా లేదా? కానీ ఇంకో మాట కూడా చెప్పారు గురువుగారు, ఏమిటది? ఇది పఠిస్తే స్వర్గానికి పోతారని చెప్పారు కదా, ఈ పఠించిన వాళ్ళంతా స్వర్గానికి వెళ్తారు, నేను ఒక్కనే కదా నరకానికి వెళ్ళేది. కాబట్టి అందరి కోసం ఈ మంత్రదీక్షని ప్రపంచంలో ఆ విధంగా అన్ని వర్గాలకు చెప్పిన రామానుజుడు పుట్టినటువంటి దేశం భారతదేశం. మూడవది ఎవరు? తర్వాత ఎవరు? బసవేశ్వరుడు. బసవేశ్వరుడు ఆయన ఈరోజు మన ఢిల్లీలో పార్లమెంట్ ఎలా ఉందో ఢిల్లీలో పార్లమెంట్ ఎలా ఉందో ఆయన అప్పటికే పన్నెండవ శతాబ్దంలోనే ఆయన ఒక పార్లమెంట్ స్థాపించాడు కర్ణాటకలో. ఆ పార్లమెంట్ పేరు పెట్టాడు, దాని పేరు దాని పేరు అభినవ మంటపం. ఏం పేరు? దాని పేరు అభినవ మంటపం. అంటే ఈ రోజున పార్లమెంట్లో అన్ని వర్గాలు వచ్చేట్టు డిస్కషన్ చేస్తాయో ఆ అనుభవ మంటపంలో, అభినవ మంటపంలో అన్ని వర్గాల వాళ్ళు రావాలి, అందరికీ స్థానం ఉండాలి అని మహిళలకు కూడా ప్రాధాన్యతనిచ్చి ఆ మహిళల్లో ఒక మహిళ పేరు అక్క మహాదేవి. ఆమెని ఆ యొక్క అనుభవ మంటపంలో పరిచయం చేసి అందరికీ వేద మంత్రాలు చెప్పి, కాబట్టి వేదము కేవలం బ్రాహ్మణులకు మాత్రమే కాదు, వేదము అన్ని వర్గాల వాళ్ళు చదవాలి, ఎందుకంటే వేదం అంటే జ్ఞానం, నాలెడ్జ్, అది గ్రహించాలని చెప్పినటువంటి బసవేశ్వరుడు పుట్టినటువంటి కర్ణాటక ప్రాంతం ఈ దేశంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి బసవేశ్వరుడు తర్వాత ఎవరు? సంత్ రవిదాస్. రవిదాసేనా? ఎవరి సంత్ రవిదాస్? చెప్పులు కుట్టేటువంటి కుటుంబంలో పుట్టాడు. చెప్పులు ఎవరు కుడతారు? మోచి వాళ్ళు కుడతారు, అంతే కదా. ఎక్కువ మంది మోచి వాళ్ళు చెప్పులు కుడతారు. మాదిగ కుటుంబంలో పుట్టిన వాళ్ళంతా చెప్పులు కుడతారు. ఈయన కూడా చెప్పులు కుట్టేవాడు, కానీ చెప్పులు కుట్టేవాడే. కానీ ఈయన శిష్యులు ఎవరో తెలిసిన? ఏ కాశీలో బెనారస్లో ఈయన చెప్పులు కుడతాడో ఆ కాశీరాజు ఈయన శిష్యుడు. కృష్ణ భక్తురాలు మీరాబాయి పేరు విన్నారా? ఆ మీరాబాయి ఈయన శిష్యురాలు. అంటే ఏంటి? కేవలం వృత్తి మాత్రమే ఇది, కానీ ధర్మము, వేదాంతము, అందరూ కలవడము, అందరి మనసులు ఒకటే, అందరిలో భగవంతుడు ఉన్నాడు, ఏం చదువుకోకున్నా కూడా ఆత్మతత్వాన్ని బోధించేటువంటి ఆ యొక్క సంత రవిదాస్ దగ్గర వందలాది మంది శిష్యులు వచ్చి ఆ విధంగా శిష్యరికం చేస్తారు. అంటే కులము కన్నా మళ్ళీ ఏం చెప్పాను, గుణము మిన్న, అలాంటి ధర్మాన్ని ప్రబోధించినటువంటి సంత రవిదాస్ యొక్క జన్మస్థలి. సంత రవిదాస్ తర్వాత ఎవరున్నారు? పోతులూరి వీరబ్రహ్మేంద్రం కదా, మీ అందరు తెలిసిన వాడినా పోతులూరి వీరబ్రహ్మేంద్రం. బట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేశమంతటా పర్యటించి మాదిగ కక్కయ్య అని పేరు విన్నారా మీరు ఎవరైనా? అన్ని వర్గాలలో ఒక్కొక్క వర్గాన్ని ఎంచుకొని అన్ని వర్గాల వాళ్ళందరినీ శిష్యులుగా చేసుకున్నారు. శిష్యులుగా చేసుకుని మన యొక్క ధర్మాన్ని ఆ విధంగా చెప్పినటువంటి వాడు భవిష్యత్ వాణి చెప్పాడు. రాబోయే రోజుల్లో భారతదేశం ఎలా ఉంటుంది, ఈ యొక్క ప్రకృతి సమాజం ఏం కాబోతున్నది, ఇట్లాంటి మొత్తం అన్ని విషయాలు కూడా ముందుగానే ముందుగానే జోష్యము చెప్పినటువంటి ఆ విధంగా అసమానతలు పారదోలినటువంటి వ్యక్తి వీరబ్రహ్మేంద్రుడు. తర్వాత ఎవరు?
సేవాల. సేవాల అంటే ఎవరి? వాళ్ళ భారతదేశంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయి. ఈ ఏడు లక్షల యాభై వేల గ్రామాలు ప్రపంచంలో ఎన్ని గ్రామాలు ఉన్న దేశం లేదు ప్రపంచంలో. కేవలం మన దేశంలో ఏడు లక్షల యాభై వేల గ్రామాలు. ఒకప్పుడు ఈ దేశంలో గ్రామాలు అంటే గ్రామ పంచాయతీ. పంచాయతీ అంటే ఏంటి? పంచాయతీ అంటే ఏంటి? ఐదు. అంటే ఐదుగురు పెద్దలు ఊరు నిర్ణయించేవారు. పోలీస్ స్టేషన్లు లేవు, కోర్టులు లేవు, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్లు లేవు. కానీ బడి నడిచేది, గుడి నడిచేది, పండుగ నడిచేవి, జాతర నడిచేవి. అంటే ప్రతి చేతికి పని ఉండేది, ప్రతి చేతికి ఆదాయం ఉండేది. ఆ విధంగా ప్రతి చేతికి ఆదాయం ఎందుకుంది అంటే అందరూ కుల వృత్తులు చేసేవాళ్ళు. ఆ కుల వృత్తులందరికీ ఆదాయం ఎవరిచ్చేవాళ్ళు? రైతు ఇచ్చేవాళ్ళు. రైతుకి ఎక్కడి నుంచి వచ్చేది? వ్యవసాయం నుంచి వచ్చేది. వ్యవసాయం ఎలా చేసేవాడు? పశువులతో చేసేవాడు. ఏమిటా పశువులు? గోవులు. ఆ విధంగా దేశంలో కొన్ని కోట్ల గోవులు కలిగిన దేశం భారతదేశం. ఆ విధంగా మొత్తము గో సంతతిని గో సంతతిని దేశమంతా తీసుకెళ్లి వాటి యొక్క మూత్రము వాటి యొక్క పేడ కారణంగా ఈ భూమిని సస్యశ్యామలం చేసి ఆ విధంగా భారతదేశంలో గోవుని కేవలం గోవు కాదు, పశువు కాదు, గోమాతాని ప్రపంచానికి చాటి చెప్పడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి సంత్ సేవాలాల్ యొక్క జన్మస్థలి మనకు భారతదేశం. తర్వాత ఎవరున్నారు? దయానంద సరస్వతి. ఎవరి దయానంద సరస్వతి అంటే ఈ దేశంలో ఎస్సీలు, ఈ దేశంలో చాలామంది ఎస్టీలు, ఎవరైతే అణగారిన వర్గాలు, వీళ్ళందరూ వేదం వినకూడదు, వేదాలు చదవకూడదు, అందులో ఉండే జ్ఞానం వీళ్ళు చదవకూడదు, వీళ్ళు యజ్ఞోపవీతం వేయకూడదు, ఆడవాళ్ళతో అసలే దూరంగా ఉండాలి అనేటువంటి ఒక మూఢనమ్మకాలు ఉన్న స్థానంలో వీరు వచ్చి ఆర్య సమాజ స్థాపన చేసి అన్ని వర్గాల వాళ్ళకి, ఈవెన్ ఎస్సీలకు కూడా బ్రాహ్మణులకి అయితే యజ్ఞోపవీతం ఉంటుందో అటువంటి యజ్ఞోపవీతం ధరింపచేసి అందరినీ యజ్ఞంలో కూర్చోబెట్టి కాబట్టి అందరినీ కూడా వేద మార్గంలో నడిపించినటువంటి దయానంద సరస్వతి యొక్క జన్మం. తర్వాత ఎవరు?
సావిత్రిబాయి
ఏమండి? సావిత్రిబాయి పూలే. ఏమంటారు సావిత్రిబాయి పూలే అనేసరికి చాలా మందికి ఏం గుర్తొస్తుంది? అందరికంటే ముందే ఆమె పాఠశాల ప్రారంభించింది. కాబట్టి ఆమె బ్యాగులో ఏముండేది? బ్యాగులో చీర ఉండేది. ఏ చీర ఉండేది? కొత్త చీర ఉండేది. కట్టుకునేది ఏం చీర? పాత చీర కట్టుకునేది. ఎందుకోసం పాత చీర కట్టుకుని స్కూల్కి వెళ్తుంటే ఎవరో బురద చల్లేవారు. ఆ బురద చల్లిన తర్వాత బడికెళ్ళి ఈ చీర మార్చేసి మళ్ళీ కొత్త చీర కట్టుకుని పాఠాలు చెప్పేది, మళ్ళీ పాత చీర వేసుకుని మళ్ళీ వచ్చేది. అంటే బురద చల్లినా సరే నేను మాత్రం బాలికలకు విద్య నేర్పుతానేటువంటి మొదటి ఉపాధ్యాయురాలు ఏమండి ఇద్దరు, మహాత్మా ఫూలే, జ్యోతిబా ఫూలే, తర్వాత సావిత్రిబాయి ఫూలే. ఇద్దరు ఉత్తమ దంపతులు అన్యోన్యంగా ఈ దేశంలో సామాజికమైన సమరసత నిర్మాణం చేయడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ఆ ఇద్దరు దంపతుల యొక్క జన్మస్థలం. తర్వాత ఎవరు అంటే స్వామి వివేకానందుడిని చెప్పాల్సిన అవసరం లేదు.
స్వామి వివేకానంద.
ఉందా ఏమన్నా? చెప్పొద్దు కదా. చెప్పాలా వద్దా? చెప్పాలి. ఎందుకు చెప్పాలి? మీకు తెలుసా తెలియదా? కానీ గట్టిగా చెప్పింది. నేనేమన్నా అనుకుంటే నాకు తెలుసు మీరు అంటారేమో, అంటే మీరు చెప్పండి అన్నా అనుకున్నా, మీరే చేశారు ఇట్లా.
అంటే స్వామి వివేకానంద వాళ్ళ గురువు రామకృష్ణ పరమహంస. ఏమండి, మీరు దేవుణ్ణి చూశారా అని ప్రశ్నిస్తే ఆ దేవుణ్ణి చూసినటువంటి కలియుగం యొక్క అవతార పురుషుడు రామకృష్ణ పరమహంస. వివేకానందుడు అడుగుతాడు, మీరు దేవుణ్ణి చూశారా అని. నేను చూశానంటాడు. మీరు మాట్లాడారా అంటాడు. మాట్లాడాను. ఎట్లా మాట్లాడారు అంటే, నేను నీతో ఎట్లా మాట్లాడుతున్నానో అట్లా మాట్లాడాను. అందుకే రామకృష్ణ పరమహంస ప్రత్యక్షంగా తెచ్చిన నైవేద్యాన్ని కలిపి కాళికమ్మవారి యొక్క కాళ్ళ మీదకి ఎక్కి చేతుల మీద కూర్చొని అమ్మవారికి భోజనం పెడుతూ మాట్లాడినటువంటి కలియుగ అవతార పురుషుడు రామకృష్ణ పరమహంస శిష్యుడు స్వామి వివేకానంద. అందుకే స్వామి వివేకానంద ఈ కలియుగంలో మన ధర్మాన్ని నిర్మాణం చేసిన వ్యక్తి. ఇక్కడి నుంచి అమెరికాకు వెళ్ళి ఓడలో ఒక నెల రోజులు ప్రయాణం చేసి నాలుగు సంవత్సరాలు మొత్తం ప్రపంచమంతా తిరిగి అక్కడ అమెరికాలో చికాగోలో మాట్లాడినప్పుడు ఏడు వేల మంది నిలుచుని మన ధర్మం గురించి మాట్లాడుకున్నారు. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఇంగ్లాండ్లో మహిళల సభలో మాట్లాడు, అందరు మహిళలే ఆ కార్యక్రమంలో. ఒక మహిళ వచ్చి కూర్చుంది. ఎవరా మహిళ? మార్గరెట్ ఎలిజబెత్ నోబుల్ ఆ మహిళ పేరు. అంటే కాబోయే భర్త ఎంగేజ్మెంట్ అయింది, చచ్చిపోయాడు, బాధతో ఉంది మూడు సంవత్సరాల నుంచి. ఎవరో చెప్పారు వెళ్ళి వివేకానందుని యొక్క ప్రసంగం వినని. వచ్చి కూర్చుంది, వివేకానందుని ప్రసంగం విన్నది. విని పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు పట్టుకుని ఆమె ఏమందో తెలిసిన, నేను ఇంగ్లాండ్లో పుట్టాను, ప్రపంచంలో మా మతం గొప్పదనుకున్నా, మా దేవుడే గొప్ప అనుకున్నా, ఇక మా దేవుడిని మించిన దేవుడు లేడు అనుకున్నా, అసలు ప్రపంచంలో సభ్యత మాకే ఉంటుంది, మీకు ఎవరికి లేదనుకున్నా. మాకు ఇండియా గురించి మా పుస్తకాలు రాశారు, మా వాళ్ళ పుస్తకాలు ఏమని, ఇండియా వాళ్ళంటే కోతులు ఆడించేవాళ్ళు, ఇండియా అంటే సర్కస్లో ఆటలు ఆడించేవాళ్ళు, ఇండియా అంటే బిచ్చగాళ్ళు, అంటే పైసలు అడుక్కుని జీవించే అనాగరికులు. అలాంటి అనాగరికులకి ఇంగ్లాండ్ వాళ్ళు పాఠాలు చెప్తున్న దేశం అని అనుకున్నా. కానీ ఈరోజు మీరు మాట్లాడుతుంటే ఇంత గొప్ప దేశాన్ని మా దేశస్తులు పరిపాలించడం సరైంది కాదు, నేను కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటా అని ఇక్కడికి వచ్చి పేరు మార్చుకుంది సోదరి నివేదిత. మార్చుకొని పదమూడేళ్ళు ఆడపిల్లల కోసం చదువు చెప్పి ఆ విధంగా గ్రామ గ్రామాలు తిరిగి సీత, సావిత్రి, దమయంతి, మండోదర్ లాంటి మహా సాధ్యముల యొక్క కథలు చదివి ఈ దేశంలో ఈశాన్య ప్రాంతాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, త్రిపుర ఇలాంటి చోట పాఠశాలలు ప్రారంభించి డార్జిలింగ్లో చచ్చిపోయి అక్కడ సమాధి మీద రాసింది ఏమని, సోదరి నివేదిత పదమూడేళ్లు దేశం కోసం సేవించి శ్రమించి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటుంది. ఎందుకంటే మన ధర్మం ప్రకారం మనిషి చచ్చిపోడు, కేవలం దేహం మాత్రమే చచ్చిపోతుంది, ఆత్మ నిండుగా ఉంటుంది. అలాంటి ఆత్మ కలిగి ఆ విధంగా అందరికీ ఆ విధంగా ప్రబోధ చేసి సందేశం ఇచ్చేటువంటి ఎవరు? సోదరి నివేదిత కర్మభూమి మన భారతదేశం. ఆ విధంగా స్వామి వివేకానంద ఒక్కడే వెళ్ళాడు, ఒక్కడే వెళ్ళాడు, నాలుగు వేల మంది శిష్యుల్ని తీసుకుని భారతదేశానికి వచ్చారు. అలాంటి స్వామి వివేకానంద ఈ దేశంలో ఈ అంటరానితనము, కుల వివక్షత సరైనది కాదని చెప్పేసి ఆ విధంగా ప్రచారం చేసి అందరిలో భగవంతుడు అని చెప్పినటువంటి వ్యక్తి. ఆయన పుస్తకాలు చదివితే మనకి అంటే ఆత్మహత్య చేసుకునేవాడు కూడా ఏం చేస్తాడు, వచ్చి ఆత్మహత్య ఆత్మహత్య చేసుకోవడం మానేసి కొత్త పని ప్రారంభిస్తాడు. కానీ వాళ్ళ దేశంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకొని పారిపోబోయి చివరికి వచ్చి ఇతని కథలు విన్న తర్వాత అత్యుత్సాహంగా పనిచేసినటువంటి చాలామంది జీవితాలు మనకు కనిపిస్తాయి. అలాంటి జీవితం ఒకటి చెప్తాను మీకు. ఒక ఆమె డిగ్రీ చదువుతుంది, అమ్మాయి. ఆ అమ్మాయి డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి ట్రైన్లో పోతుంటే చాలామంది మగవాళ్ళు ఈవిటీజింగ్ చేసేవాళ్ళు, వెక్కిరించేవాళ్ళు, ఆమె శరీరాన్ని స్పృశించేవాళ్ళు, ఆమె మెడలో ఉండేటి నెక్లెస్ లాగేవాళ్ళు. ఆ విధంగా పరిగెత్తుతూ పరిగెత్తుతుంటే ఆ దుండగుల అమ్మాయిని ట్రైన్ నుంచి బయటకు తోసేశారు. కాలు విరిగిపోయింది. డిగ్రీ అయిపోతుంది అప్పుడే, ఫైనల్ ఇయర్, కాలు విరిగిపోయింది. చాలా పేద కుటుంబం. వాళ్ళ అమ్మ చేరదీసింది, ఓదార్చింది. ఏమంటే ఆ విధంగా కృత్రిమ కాలు తీసుకొచ్చి ధరింపజేసింది, ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టింది. వివేకానందుని కథలు చెప్పింది, ఝాన్సీ కథలు చెప్పింది, చాలామంది మహాపురుషుల కథలతో ఆమెకి స్ఫూర్తి నింపింది, నడిపించింది, పరిగెత్తించింది. చివరికి ప్రపంచంలో ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన అరుణిమ సిన్హా పుట్టిన దేశం భారతదేశం. అంటే అరుణిమ సిన్హా ఈ దేశంలో స్వామి వివేకానందుని కథ విన్న తర్వాత ఈ ఒంటికాలు లేకున్నా పర్లేదు, ఒంటికాలుతో సహా ఎక్కాలని చెప్పేసి ఆ విధంగా ఒంటికాలుతో ఎక్కగలిగింది. అంటే ఎంత విశ్వాసాన్ని నిర్మాణం చేసినటువంటి వివేకానందుడు మనకు కనిపిస్తాడు. అలాంటి వివేకానందుడి యొక్క జన్మస్థలి. తర్వాత ఎవరు వివేకానందుడి తర్వాత? అంటే సంత్ గాడిగే బాబా. ఎవరి సంత్ గాడిగే బాబా? చదువు రాదానికి, ఆయనకి చదువు రాదు. ఊరికి తల మీద చిప్ప పెట్టుకున్నాడు, చిప్ప, అలాగే చేతిలో చీపురు పట్టుకొని ఈ రోజున పారిశుద్ధ కార్మికులు ఎవరైతే మున్సిపల్ వర్కర్స్ ఉదయం సాయంత్రం ఊడుస్తారో, ఈయన ఉదయం సాయంత్రం ఊళ్ళో ఊడ్చేది, ఊళ్ళలోకి వెళ్ళేది, ఊడ్చేది. ఊడ్చి సాయంత్రం పూట చెట్టు కింద కూర్చుంటే ప్రజలందరూ వస్తే వాళ్ళకి వేదాంతము, ధర్మము, మన యొక్క అన్ని విషయాలు చెప్ కథలు చెప్తుండేది. వాళ్ళు ఇచ్చిన డబ్బు తీసుకునేది, వెళ్ళిపోయేది. ఆ డబ్బును కూడబెట్టి, ఆ కూడబెట్టిన డబ్బుతో కూడబెట్టిన డబ్బుతో ధర్మసత్రాలు కట్టించి, స్కూల్స్ కట్టించి, అంటే విద్యాలయాలు కట్టించి, ఆ విధంగా పండరీపురం వెళ్ళేటువంటి భక్తులందరికీ తీర్థస్థలాలు కట్టించి, ఆ విధంగా దేశంలో సేవ చేసినటువంటి సంత్ గాడిగే బాబా. గాడిగే అంటే మట్టి చిప్ప, గాడిగే అంటే. అలాంటి సంత్ గాడిగే బాబాకి దగ్గరికి ఎవరు వచ్చారు? అంబేద్కర్ వచ్చాడు. నేను మతం మారుదామనుకుంటున్నాను, ఏ మతం పుచ్చుకోవాలని అడుగుతారు గాడిగే బాబాని. గాడిగే బాబా అంటాడు, మన హిందూ ధర్మానికి ఏమి అపకారం జరగకుండా నువ్వు ఏ ధర్మానైనా స్వీకరించు, కానీ మన ధర్మానికి మాత్రం అవహేళన చేయకూడదు అంటే సంత్ గాడిగే బాబా యొక్క ఆ విధంగా ఆశీస్సులతో అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరిస్తాడు. అలాంటి సంత్ గాడిగే బాబా నిరక్షరాస్యుడు కావచ్చు, కానీ ధర్మాన్ని ప్రతిపాదించినటువంటి ఒక రజక కులంలో పుట్టినటువంటి వ్యక్తి. అలాంటి యొక్క గాడిగే బాబా మహారాష్ట్రలో జన్మించాడు. ఆయన జన్మస్థలి ఇది. తర్వాత ఏమండి, భాగ్యరెడ్డి వర్మ. ఆయన పేరు భాగయ్య. అందరూ రెడ్డి అంటే చాలా గొప్ప అనుకుంటారు కదా, రెడ్డి అంటే చాలా పెద్దవాళ్ళు, లీడర్షిప్ ఉంటుంది అనుకుంటారు. నేను కూడా రెడ్డి ఎందుకు పెట్టుకోకూడదు అని ఆయన రెడ్డి పెట్టుకున్నాడు. ఎవరో వచ్చి అనుకున్న వేదాంతము ఆయన నాలెడ్జ్ చూసి వర్మ అని బిరుదిచ్చారు. ఆ భాగ్యరెడ్డి వర్మ భాగ్యరెడ్డి వర్మ అప్పటికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమెరికాలో కొలంబియాలో చదువుతున్నప్పుడు నైన్టీన్ థర్టీన్ నైన్టీన్ థర్టీన్లో ఆ నైన్టీన్ థర్టీ ఆ సమయంలో పదమూడు పదమూ పంతొమ్మిది వందల పదమూడు సమయంలో ఇరవై మూడు బాలికల కోసం పాఠశాలలు హైదరాబాద్లో చాదర్ఘాట్ సమయంలో ఆ విధంగా బాలికల కోసం పాఠశాల నడిపించినటువంటి భాగ్యరెడ్డి వర్మ చాలామందికి తెలియదు. మన హైదరాబాద్కి వస్తే ఈ రోజున కూడా వందల సంవత్సరాల క్రితం కట్టిన ఆ యొక్క బిల్డింగ్ కనిపిస్తుంది. అలాంటి భాగ్యరెడ్డి వర్మ యొక్క జన్మస్థానం. తర్వాత
అంబేద్కర్,
బిఆర్ అంబేద్కర్, ఇక చెప్పాల్సిన అవసరం లేదు, బిఆర్ అంబేద్కర్ కదా. మన మన భారత యొక్క రాజ్యాంగంలో ఒక చోట రాసి ఉంటుంది, India that is Bharat. India అంటే ఎవరు పెట్టారు ఈ పేరు? ఇండియాని ఇంగ్లీష్ వాళ్ళు పెట్టారు పేరు ఇండియా. మన పేరు, మన అసలు పేరు ఏం పేరు? భారత్. భారత్ అంటే ఎవరు? రాముని తమ్ముడు భరతుడు, శకుంతల దుష్యంతుల కొడుకు భరతుడు, వేదాంతం తెలిసిన జడ భరతుడు. ఆ ముగ్గురు ఇప్పటి వాళ్ళ ఇప్పటి వాళ్ళు కాదు, కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం ఈ దేశంలో పుట్టి మన ధర్మాన్ని ప్రపంచానికి చెప్పిన ఆ భారతదేశము ఇది ఇండియా కాదు. కాకపోతే ఇండియా అంటే ఆ భారతదేశం అని భారత రాజ్యాంగం ద్వారా ప్రపంచానికి చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే భా అంటే జ్ఞానము, భా అంటే కాంతి, భా అంటే వెలుగు, భా అంటే సస్యశ్యామలము, భా అంటే ప్రకాశము. ప్రపంచానికి వెలుగును జ్ఞానాన్ని ప్రపంచానికి అందించిన దేశం భారతదేశం. అందించాలా? మనం కూడా ప్రపంచంలో చదువు కోసం బయటికి వెళ్ళాలా? మనమే ప్రపంచానికి జ్ఞానం ఇచ్చాము. అలాంటి జ్ఞాన దేశాన్ని ప్రపంచంలో భారత రాజ్యాంగంలో వివిధ ఇరవై ఎనిమిది ఫోటోల ద్వారా మనకు భారత రాజ్యాంగాన్ని పరిచయం చేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధారణ కుటుంబంలో జన్మించాడు, పేదవాడే జన్మించాడు. అతని పెళ్ళి ఎక్కడ జరిగిందండి? రాత్రి పది తర్వాత రాత్రి పది తర్వాత చేపల మార్కెట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ మురికి దగ్గర ఆ షెడ్ల కింద పెళ్లి జరిగింది. అంటే ఎటువంటి స్థిర హీనదీన స్థితిలో వారు గడిపారు. చివరికి అత్యున్నతమైనటువంటి స్థానంలో వారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అయ్యి ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఈ దేశంలో మహిళలతో సహా అన్ని వర్గాలకి హక్కుల్ని ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాతగా పేరు పొందినటువంటి అంబేద్కర్ ఈ దేశంలో సామాజిక క్రాంతి విప్లవకారుడు అని మనం చెప్తుంటాం. అలాంటి విప్లవకారుడు జన్మించినటువంటి దేశం. తర్వాత ఏంటి?
కొమ్రం భీం,
కొమరం భీం. కొమరం భీం ఎవరు? నిజాముకు వ్యతిరేకంగా నిజాముకు వ్యతిరేకంగా జమీన్ జంగల్ జాన్వర్. కాబట్టి ఈ దేశంలో ఈ భూమి నాది, ఈ జంతువులు నావి, కాబట్టి ఇవన్నీ నావి, ఎవరో కొల్లగొట్టకూడదు, నిజాము వాడు కొల్లగొట్టడానికి, ఆంగ్లేయులు వాడు కొల్లగొట్టడానికి అని చెప్పి వాళ్ళందరినీ ఎదిరించి ఆ విధంగా వ్యక్తి అస్సాం వెళ్ళి అక్కడ చదువు నేర్చుకొని అక్కడి నుంచి తిరిగి వచ్చి గోండ్లందరినీ ఐక్యం చేసినటువంటి వ్యక్తి నిజాము ద్వారా అతను మరణం పొందుతాడు. అయినప్పటికీ ఇప్పటికీ ఆ గ్రామాల్లో గోండు ప్రదేశాల్లో కొమరం భీముని వాళ్ళ స్వతంత్ర సమరయోధుడిగా పేర్కొంటారు. అలాంటి స్వతంత్ర సమరయోధుడు కొమరం భీం. తర్వాత Babu Jagjivan Ram nineteen sixty five. మీరు గుర్తుపెట్టుకోండి, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశానికి స్వాతంత్రం వచ్చింది. తిండి లేదు మనకి, భోజనం లేదు ఇక్కడ, గోధుమలు పండవు.
ఎక్కడి తీసుకొచ్చాం గోధుమలు? అమెరికాడు గోధుమలు ఇచ్చేది మనకి, ఫోర్ ఎయిటీ నెంబర్ గోధుమలు. అవి ఇస్తే తినేవాళ్ళు. మన బీరువాలు చూస్తే బీరువాలో డబ్బులు లేవు, అన్ని అప్పుపత్రాలే. అలాంటి స్థితిలో nineteen sixty five sixty three సమయంలో వీరప్పుడు రక్షణ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు దేశంలో కొత్త హరిత విప్లవాన్ని తీసుకొచ్చారు. అంటే మనం ఎక్కడి నుంచో అడుక్కొని తీసుకురావాల్సిన అవసరం లేదు, మన భూమినే సస్యశ్యామలం చేసుకోవాలి అన్నటువంటి పద్ధతిలో హరిత క్రాంతిని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన యొక్క జగజీవన్ రావు. జగజీవన్ తర్వాత మళ్ళీ ఎవరు ఎవరు లేరు. ఇక ఇక మిగిలిందంతా మనమే, మిగిలిందంత ఎవరు మనమే. మధ్యలో ఉండేటువంటి అహల్యాబాయి హోల్కర్. కాబట్టి సావిత్రిబాయి ఫూలే కంటే ముందే, ఎవరికంటే ముందు? సావిత్రిబాయి ఫూలే కంటే ముందే పదిహేడు వందల ఇరవై ఐదులో జన్మించింది. పదిహేడు వందల ఇరవై ఐదులో జన్మించింది. చదువు రాదు, చదువు రాదు, అడవికి వెళ్ళేది, మేకలు మేపుకోవడం అట్లాంటి పనులు చేస్తుండేది. వాళ్ళ ఇంట్లో ఎక్కడ గుడి కనబడితే ఆ గుళ్ళోకి వెళ్ళి పూజ చేసేది, మధురమైన గొంతుతో పాటలు పాడేది. ఆ పాటలు విన్నటువంటి ఒక మంత్రి, అరే ఇంత చక్కగా ఉందని చెప్పేసి వెళ్ళి పలకరించాడు. పలకరిస్తే ఆమె యొక్క ఓర్పు, సహనము, విశ్వాసము, ధైర్యము చూసిన తర్వాత ఈమె గ్రామంలో ఉండదగ్గది కాదు, ఈమెను తీసుకెళ్లి రాజభవనంలో తీసుకుపోవాలనుకున్నాడు. వెళ్ళి రాజుగారికి చెప్పాడు, రాజా రాజా నేను ఒక మహిళ పాపను చూశాను, చాలా అందంగా ఉంది, మీ కొడుకిచ్చి పెళ్లి చేయండి అన్నారు. ఆమె తీసుకొచ్చి పెళ్లి చేశారు. ఇండోర్ మహారాణిగా ఆమె రాజభవనంలోకి ప్రవేశ ప్రవేశించబడింది. చదువు రాదు, కానీ అక్కడ వాళ్ళ మామ చదువు నేర్పాడు, లెక్కలు నేర్పాడు, గుర్రం ఎక్కడం నేర్పాడు, కత్తి యుద్ధం నేర్పాడు. ఏమండి, ఆమె మొత్తము ఇండోర్ రాజ్యం చుట్టుపక్కల ఉండే అన్ని రాజ్యాల్ని కలిపింది. దేశంలో ఒక మహిళ కూడా ఏ విధంగా పరిపాలించగలుగుతుంది, ఏ విధంగా లెక్కలు చేయగలుగుతుంది, ఏ విధంగా ఆడవాళ్ళకి ఆ విధంగా విద్య నేర్పగలుగుతుందో ఇవన్నీ చేసి చూపించింది. భర్తలు చనిపోయినటువంటి భార్యలందరినీ తీసుకొచ్చి వాళ్ళకు స్వయం ఉపాధి పద్ధతిలో అల్లికలు, కుట్టు, తర్వాత రకరకాలైనటువంటి స్వయం ఉపాధి పథకాలు ఆమె నేర్పింది. అరవై మంది ఆడవాళ్ళను సైన్యంలో చేర్పించింది. వాళ్ళకు గుర్ర సవారి, కత్తి సవారి నేర్పింది. ఆడపిల్ల కూడా ఇంటికే కాదు, ఒక రాజ్యం చేస్తే ఏ విధంగా పరిపాలిస్తుందో ప్రపంచానికి చెప్పినటువంటి అహల్యాబాయి హోల్కర్ పుట్టిన దేశం భారతదేశం. కాబట్టి ఇన్ని నేను చెప్పాను కదా, ఇంతమంది. కాబట్టి ఇంతమందిలో మనము ఏ ఏ కోవలోకి చెందుతాం? పెరిగి చదువుకొని డబ్బులు సంపాదించి పెళ్లి చేసుకొని నలుగురు పిల్లల్ని కని ముసలోళ్ళమై చచ్చిపోవడం కోసమా ఈ దేశంలో పుట్టింది? ఇవి అందరు చేస్తారు, ఈ పనులు అందరూ చేయరా? ఈ పనులు అందరూ చేస్తారు. పెళ్లి చేసుకోవడం, కుటుంబాల్లో పిల్లలు, వాళ్ళ కోసం బ్యాంక్ బ్యాలెన్స్, ఇల్లు కట్టుకోవడం, ఓ భూమి కొనడం, డిపాజిట్ పెట్టడం, ఇవి అందరూ సహజంగా చేసేదే. కానీ ఈ దేశంలో ఎప్పుడు కీర్తి గడిస్తాం అంటే మనకున్నంతలో పది మందికి దానము సేవ చేసి ఈ దేశం కోసం కుటుంబం కోసం త్యాగం చేయగలిగేటువంటి వాళ్ళు మాత్రమే నిజమైన చరిత్ర సృష్టించగలుగుతారు. అందుకే ఇవాళ మనం ఏ పేర్లైతే పెట్టామో, ఏ ముఖాలైతే మనం చిత్రాలు చూస్తున్నామో వారందరూ చరిత్ర సృష్టించిన వాళ్ళు. సామాన్యమైన వ్యక్తులాగా జీవించలే. సామాన్యమైన వ్యక్తులుగా జీవిస్తే ఈ ఫోటోలకు వచ్చేవాళ్ళు కాదు వాళ్ళంతా. వాళ్ళంతా చరిత్ర సృష్టించబడ్డారు. కాబట్టి మనం కూడా మనకు చదువు ఉన్నా, మనము సంసారాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న ఈ సమాజంలో ఏదైనా దేశం కోసం, సమాజం కోసం పనిచేయాలన్న సంకల్పం ఉంటే ఆ సంకల్పంతో చరిత్ర సృష్టించబడుతుంది. ఆ విధంగా కీర్తి గడిస్తాం అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకోసము ఆ దిశలో వాళ్ళ సామాజిక సమరసత అంటే అర్థం ఏంటంటే అందరూ కూడా చిన్న పెద్ద కుల భేదాలు లేకుండా అందరం సమాజంలో కలిసి ఉండాలి. సమాజంలో రుగ్మతలు ఉన్నాయి, దోషాలున్నాయి, లోపాలున్నాయి, వికృతులున్నాయి, వికారాలున్నాయి. ఉన్నాయి కాబట్టి తిట్టుకుంటూ కూర్చోవడం కాదు. ఇట్లాంటి వికృతులు, వికారాలు, దోషాలు, లోపాలు ఉన్నప్పటికీ కూడా వీటిని సవరించి మంచి మార్గాన్ని రాబోయే తరానికి ఇవ్వడం ఉందే అది చరిత్ర సృష్టించడం అంటే. ఆ పద్ధతిలో మనము చరిత్ర సృష్టించే చరిత్ర పురుషులుగా సమాజంలో ఉండాలి. ఆ విధంగా మనందరం పనిచేయాలని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తాం.